స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా నూతన కార్యవర్గం మొన్న ఎన్నుకోబడడం జరిగింది. ఆ కార్యవర్గం ఎన్నుకోబడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా అమావాస్య రావడం వల్ల ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశాము అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో. మరియు ప్రతి నెల ఇలాగే అమాస రోజు అన్నదాన కార్యక్రమం చేస్తామని చెప్పి విన్నవించుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు మూడ శ్రీనివాస్ గుప్తా, ప్రధాన కార్యదర్శి వంశీధర్ గారు మరియు కోశాధికారి గంగోని మధు గారు, వాలంటరీ కమాండెంట్ రతన్ లాల్ గారు, కార్యవర్గ సభ్యులు సంజీవన్కర్ శంకర్ గారు మరియు మా ఉపాధ్యక్షులు మక్తల్ మల్లేష్ గారు, పిఆర్ఓ ఉప్పల శివశంకర్ గారు, సభ్యులు బుక్క శ్రీకాంత్ గారు మరియు ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి అమావాస్య రోజు వివిధ ప్రాంతాల్లో చేయడానికి ఈరోజు మేము నిర్ణయం తీసుకున్నాము. క్రితంలో రెగ్యులర్గా అంటే ప్రతి అమావాస్య రోజు జిల్లా ప్రధాన ఆసుపత్రి దగ్గర చేయడం జరిగింది క్రితంలో. ఇప్పుడు అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో చేయడానికి నిర్ణయం తీసుకున్నాము. ఈ నిర్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కోశాధికారి ఇంజనీరు పోతుగంటి గంగాధర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వారికి మా హృదయపూర్వక కృతాభినందనలు చెప్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. ఈరోజు అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా సుమారుగా ఐదు వందల మందికి ఫుడ్ ప్యాకెట్స్ మరియు వాటర్ ప్యాకెట్స్ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. గతంలో కూడా నిజామాబాద్ ఏబీఏపీ తరఫు నుంచి ఇలాంటి కార్యక్రమాలు చాలా ఎన్నో చేయడం జరిగింది. అలాగే పుస్తకాల విస్తరణ కూడా జరిగింది. అలాగే చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లా గతంలో మళ్ళీ కరోనా టైంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు గతంలో చాలా చేయడం జరిగింది. ఇప్పుడు ముందు ముందు కూడా నిజామాబాద్ జిల్లా తరఫు నుంచి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఉధృతంగా చేయడానికి వాళ్ళు ముందు ముందుకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు పోతిగంటి గంగాధర్, ఇంజనీరు. నేను రాష్ట్ర కోశాధికారి. స్వామి ఈశ్వరనయ్యప్ప.